అయితే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు లోపలికి వచ్చినప్పుడు ఆయన సన్నిధిలోనికి, ఆయన సహవాసంలోనికి నువ్వు దీవించబడదు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దీవించటం దేవునికి ఇష్టంగా ఉంది. ఎవరిని దీవించటం అనంటే ఆయన మాట వినేటువంటి వారిని, ఆయన భయభక్తుల్లో ఉండేటువంటి వారిని, ఆయనను ప్రేమించే వారిని, వెంబడించే వారిని దీవించటం ఆయనకి ఇష్టంగా, చాలా చాలా ఇష్టంగా ఉంది అనేటువంటి మాటను మనం గుర్తుపెట్టుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఇశ్రాయేలు గురించి కూడా దేవుడు అంటాడు, వారిని దీవించుట నాకు సంతోషం అని అన్నాడు, నాకు ఇష్టము అని అన్నాడు. కాబట్టి దేవుడు బిడ్డలారా, మనల్ని దీవించాలి. దీవించే దేవుడు మన బిడ్డలను కూడా దీవించాలి అని అంటే ఖచ్చితంగా మనం అంతా కూడా లోకుల మాటలో, లేకపోతే లోకస్తుల మాటలో, అన్యుల మాటలో, లేకపోతే సాతాను మాటో, లేకపోతే సాతాను సేనల మాటలో, ఇంకా ఎవరెవరో మాటలు మనం వినేవారంగా, వాటిని అనుసరించే వారంగా కాక దేవుని దగ్గరికి, దేవుని దేవాలయంలోనికి యేసు ప్రభు నా రక్షకుడు, నా దేవుడు, నా తండ్రి, నా ప్రభు అని ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాట విని ఆయన మాటలను అనుసరించే వారంగా, ఆయన మాటల ప్రకారంగా నిలిచి నడుచుకునే వారంగా మనం ఉంటే అది మేలు, అది మంచిది, అది దీవెన అని ఈ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ వచనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి దీవించబడాలి అనేటువంటి ఆలోచన, ఆశ కలిగిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని దగ్గరికి వచ్చే దేవుడు మాట వినాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు.